Hello food lovers, welcome to my channel. ఇవాళ మనం ట్రై చేయబోయే రెసిపీ chicken fry. దానికి మనం వన్ కేజీ chicken తీసుకోవాలి. దాన్ని మీడియం సైజ్ తీసుకోవాలి పీసెస్. మనం పెద్ద సైజ్ పీసెస్ తీసుకుంటే మాత్రం కుక్ అవ్వడానికి చాలా టైం పడుతుంది, లోపల కూడా చాలా కుక్ అవ్వదు. కాబట్టి నేను మీడియం సైజ్ పీసెస్ తీసుకున్నాను. వన్ కేజీ chicken తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లో మనం రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, రెండున్నర టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, మూడు టీ స్పూన్ల బియ్యం పిండి, ఇంకా half tablespoon chicken masala powder, వంద గ్రాముల పెరుగు, మర్చిపోయాను, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పూర్తి నిమ్మ చెక్క, అర టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ చికెన్ మసాలా. మొత్తం ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా మనం మొత్తం చేత్తో మంచిగా దాన్ని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ రెస్ట్ ఇస్తే చాలు. ఇప్పుడు దానికి మనం ఫ్రై అయ్యే ముందు మాత్రమే దాన్ని తీసి దాంట్లో ఒక కోడిగుడ్డు తెల్ల సొన మాత్రమే వేయాలి. పచ్చదాన్ని మాత్రం తీసి పక్కన పెట్టుకోవాలి. అది వేస్తే అంత మంచిగా రాదు ఫ్రై. దీన్ని దీన్ని ఎందుకు వేస్తున్నానంటే బైండింగ్ బాగా రావడం కోసం. మంచిగా కలుపుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడినంత తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హీట్ అయ్యేంత వరకు గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని chicken fry చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు దీంట్లో మనం విడివిడిగా పీసెస్ని వేసుకోవాలి. ఒకేసారి మొత్తం పీసెస్ని వేసి ఫ్రై చేయకూడదు. మెల్లగా ఒక్కొక్క పీస్ వేసుకుని chicken fry చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచాను చూడండి. ఇలా ఒక్కొక్క పీస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని. ఎలా వచ్చిందో మాత్రం మాకు కామెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోకండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కొత్త అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్ చేయండి, నా రాబోయే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావటానికి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని తీసేయచ్చు అనుకుంటున్నా. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై తీద్దాము. చూడండి, ఫైనల్లీ ఫ్రై అయిపోయింది. Chicken fry ready. Thank you for watching this video. Don't forget to subscribe channel my.